హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మేక మాంసం కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మేక మాంసం కూర అయితే మంచి tasty ga అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ వచ్చేసి ఇదైతే మేక మాంసం అండి. ఇదైతే శుభ్రంగా కడిగేసుకుని ఓ పక్కన పెట్టుకుని, అలాగే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకుని, ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని, 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ మసాలా వచ్చేసి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లాంగ్ మొగ్గ, దాల్చిన చెక్క, అల్లం ఇవన్నీ వేసి మిక్సీ అయితే చేసుకున్న మసాలా పేస్ట్ అండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే మాంసం కూడా వేసేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గించుకుంటున్నప్పుడే ఇందులోనే కొంచెం పసుపు, 2 స్పూన్లు ఉప్పు, అలాగే 2 స్పూన్లు కారం వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలండి. అలాగా ఇలా మగ్గించుకున్న తర్వాత 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, ఇలా మగ్గిన తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకుని ఇందులో ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. ఇది మేక మాంసం కదండి, బాగా ఉడకాలంటే కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 20 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మంటనైతే మీడియంగా పెట్టుకుని ఉడికించుకోవాలండి. చూసారు కదా, 20 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతో tasty ga ఉండే మేక మాంసం కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.